తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు, మీ అందరికీ చేతులెత్తి నమస్కారం. ఈరోజు నన్ను ఎంపీగా, ప్రశాంతి ఎమ్మెల్యేగా మాకు ఈ అవకాశం ఇచ్చిన chandrababu నాయుడు గారికి కూడా చేతులెత్తి నమస్కారం. మీ అందరి ముందు ఈరోజు ఇంత మెజారిటీతో గెలిచి మీ అందరినీ చూస్తుంటే కూడా ప్రతి ఒక్కరూ కష్టపడ్డారు. ప్రతి ఒక్కరు కష్టమే ఈరోజు మా మెజారిటీ కూడా. కష్టపడకపోతే ఈరోజు ఈ పరిస్థితులు లేవు. మన జిల్లాలో ఇప్పుడే అధ్యక్షుడు అజీజ్ గారు చెప్పినట్లు జిల్లా అధ్యక్షుడు 10కి 10 తెలుగుదేశం ఇప్పటికి పార్టీ స్టార్టింగ్ నుంచి ఈరోజు వరకు లేదు. నాకు తెలిసి 8 సీట్లు వచ్చినట్టు గుర్తు. ఈరోజు 10కి 10 మన నెల్లూరు జిల్లా, పాత నెల్లూరు జిల్లా సాధించడం అంటే కార్యకర్తల పుణ్యం. కార్యకర్తలందరూ కష్టపడి కసిగా ఓటు దగ్గరికి ఓటు వేయించారు. వేయిస్తేనే ప్రతి ఒక్కరు కసిగా చేయగలిగితేనే ఈరోజు మనం ఈ సభ ఈరోజు ఆత్మీయ సభ జరుపుకోగలుగుతున్నాం. ప్రతి కాన్స్టిట్యున్సీ కూడా నాకు తెలిసి కార్యకర్తలు ఇట్టే కష్టపడ్డారు, లీడర్లు కూడా అంత మాత్రమే. దీనికంటే కూడా కార్యకర్తలు కష్టపడాలంటే లీడర్లు కష్టపడితేనే కార్యకర్తలు కూడా వాళ్ళ కింద, లీడర్ల కింద కష్టపడి ఈరోజు అందరినీ ఇక్కడే కాదు స్టేట్ అంతా కూడా ఈ మెజారిటీ రావడం, మన దేశంలోనే ఇటువంటి మెజారిటీ ఇంకెప్పుడు కూడా దేశంలోనే చూడబోదు, చూడలేము, మనము చూడలేము. ఢిల్లీకి పోతే మళ్ళా ప్రతి ఒక్కరు మాట్లాడుతున్నారు, ఎట్లా మీకు ఇంత మెజారిటీ వచ్చింది? ఎందుకంటే అక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది ఎవరికి తెలియదు, జగన్మోహన్ రెడ్డి పార్టీ అంటారు. వైఎస్ఆర్సీపీ అనేది చాలా మంది తెలియదు. జగన్మోహన్ రెడ్డి పేరుతో పార్టీ అనేది అందరికీ తెలుసు. జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఇట్లయింది పరిస్థితి అని ప్రతి ఒక్కరు అడగడం. సరే, దానికి ఇప్పుడు సమాధానం చెప్పాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే మీ ప్రజలు చూపించారు దాని సమాధానం, మనం దాని గురించి మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు.
నేను ఒకటి చెప్పాలా, కోవూరు కాన్స్టిట్యున్సీ చాలా కష్టమైన కాన్స్టిట్యున్సీ అని ఈరోజు ఓపెన్గా చెప్తున్నా మీ అందరి ముందు. మాకు ఈ టికెట్ కోసం సీనన్న చాలా సాయం చేశాడు. చెప్పాలంటే మేము అడిగినప్పుడు వాళ్ళు కూడా మాతో దినేష్ ఇప్పుడే ఆయన చెప్పినట్టు, అన్నా మీరు డౌట్ పడలేదు, దినేష్ని chandrababu నాయుడు ఎట్లా చెప్పాడో అదే పద్ధతిగా చెప్తున్నా ఇప్పుడు మీ అందరూ ముందు. అట్లే తీసుకుంటారు, మీరేం దాని గురించి ఇది కావాల్సిన అవసరం లేదు, మార్పులు కూడా ఉండవు. మాకు ఓన్లీ థింగ్ ఏంటంటే ఇప్పుడే గురువు చెప్పినట్టు సూటిగా ఉంటుంది నాకు. నేను ఏదున్నా ఉన్నింది ఉన్నట్టు మాట్లాడతా, అది కొంచెం కష్టంగా ఉంటాయి ఆ నిమిషం, కానీ లాంగ్ టర్మ్ లో చూస్తే అదే సక్సెస్ఫుల్ అవుతుంది. నేను ఈరోజు పార్టీ మారి వచ్చింది కూడా అటువంటి విషయంలోనే. చెప్పింది ఒక ఇష్యూలో, ఆ ఇష్యూ వేరే విధంగా తీసుకొని దాన్ని నన్ను వేరే విధంగా మాట్లాడారు. దాంతో మనం చెప్పింది కరెక్ట్, కానీ అది నచ్చలేదు. దేవుడు దయ వల్ల ఈరోజు దేవుడే నన్ను ఎత్తి ఇటు పక్కన పెట్టడం, ఈరోజు మీ అందరి ముందు గెలిచి మీ అందరి ముందు నేను నిలబడగలుగుతున్నాను. సీనన్న కోట చెప్తున్నా, దినేష్ నా బిడ్డలాగానే నేను చూసుకుంటాను, ఏమి ఇబ్బంది లేదు. ఈరోజు chandrababu నాయుడు మన మీటింగ్ అయిన తర్వాత నాకు ఇంకోటి చెప్పాడు, మీరు మీ భార్యని ఎమ్మెల్యేగా పెట్టుకున్నారు, ఆయన ఎంత అనుభవం ఉంటే ప్రసన్న గురించి ఒకటే మాట అన్నాడు నాకు, ప్రసన్న నోటికి మీరు తట్టుకోగలుగుతారా? ఇదే మాట ఈరోజు అందరి ముందు చెప్తున్నా, ప్రసన్న నోటికి మీరు తట్టుకోగలుగుతారా? బాగా ఆలోచించుకోండి, ఆలోచించుకొని నాకు మీరు టైం తీసుకోండి, టైం తీసుకొని చెప్పండి. నేను మళ్ళీ నెల్లూరు వచ్చి ఈ టన్నాడు ఏంది, ఎందుకన్నాడు ఆ మాట అని ఈమె అడిగినా, ఈమెం చెప్పిందంటే ఇంకొక అమ్మాయికి రాదు, నాకు చాలా బాగుంటాడు, ఏం సమస్య లేదు, నువ్వు పోయి మళ్ళీ చెప్పు అని. నేను అదే విషయం తీసుకుపోయి chandrababu నాయుడు గారిని, సార్ ఏం పర్వాలేదు, దానికి మీరు మీ డౌట్ ఇబ్బంది లేదు సార్, అటువంటి ఏం లేదు, దీంతో చాలా బాగుంటారంట అని. నాకేం తెలుసు, ఏ రోజు టికెట్ అనౌన్స్ చేశారో ఆ దాడి మొదలైంది.
అప్పుడు ఈ దాడికి సమాధానం నువ్వే చెప్పుకోమ్మా, నువ్వే చెప్పావు ఆ రోజు నాకు చాలా బాగుంటారని. ఇప్పుడు సమాధానం కూడా నువ్వే చెప్పని నాకే వదిలేసినాను. దాని సమాధానం మటుకు మీరు నమ్ముతారు నమ్మరు, chandrababu నాయుడు గారు ఫోన్ చేసి నాకు చాలా బాగా మాట్లాడింది, ధైర్యంగా మాట్లాడింది. అట్నే లోకేష్ గారు కూడా అన్నా నిజంగా గ్రేట్, నా హ్యాట్స్ ఆఫ్ అక్కకి, అట్నే ఉండమనండి. అంటే ఎందుకు చెప్తున్నా అంటే chandrababu నాయుడు గారికి ఎంత అనుభవంతో నాకు ఆ రోజు చెప్పాడు. అంటే ఆలోచించుకోండి మీరు, అవన్నీ తట్టుకున్నాం ఎన్నో దేవుడి దయ వల్ల అవన్నీ తట్టుకొని ఈరోజు మీ అందరి పుణ్యాన ఈరోజు గెలిచి ఎంత మెజారిటీతో మీ ముందు ఈరోజు రావడం, మీ అందరూ రావడం. నేను ఒకటి మీకు చెప్తున్నాను, ముందుకు కూడా ఆ సెస్ అన్న చెప్పినట్టు ఇప్పుడు ఆ సెస్ ఇఫ్కో సెస్ని ఖచ్చితంగా ఢిల్లీలో ఈ సబ్జెక్ట్ తీసుకుంటాను. యాక్చువల్గా మనకి మిధాని అనే గ్రూప్ అంటే డిఫెన్స్ సంబంధించింది ఒక ఫ్యాక్టరీ రావాల్సింది. అది ఎందుకనో టైం బాగలేక దాన్ని ఆ రోజు రానిలేదు. ఈ రోజు దాన్ని తీసుకొచ్చేదానికి ఖచ్చితంగా నా ప్రయత్నం ఉంటుంది. దాదాపు 4000 కోట్ల ప్రాజెక్ట్ అది. ఫస్ట్ సబ్జెక్ట్ దాన్ని తీసుకోవాలనుకుంటా, దాన్ని ఎట్లయినా తీసుకురావాలా కోవూరు కాన్స్టిట్యున్సీకి అని. ఎందుకంటే అది 4000 కోట్ల ప్రాజెక్ట్, అది ఒకటి రెండు కాదు. దాంతోపాటే ఏది మనం చేయగలిగినా ప్రతి ఒక్కరు కూడా అడుగుతున్నాను, ఏదైనా ఇండస్ట్రీస్ మనం మన జిల్లాకి, నా పార్లమెంట్కి, ఇక్కడనే కాకుండా కోవూరనే కాకుండా ప్రతి దగ్గర కూడా కోవూరులో మనకి ఫెసిలిటీ ఏంటంటే ల్యాండ్ ఉంది. ఆ ల్యాండ్ని మనం ఉపయోగించుకొని మంచి ఇండస్ట్రీస్ తీసుకురావాలని, యువతకి కనీసం మనం ఎంప్లాయ్మెంట్ అన్న చూపించాలా. ఎందుకంటే మాట చెప్పున్నాం, మాట చెప్తా వచ్చాం, ప్రతి మీటింగ్లో చెప్తా వచ్చాం. అది చెయ్యాలనే లేదంటే ఈరోజు మనం ఈ పదవి తెచ్చుకొని మనం రేపు 5 ఏళ్ళు ఏమి చేయకుండా ఉంటే నా బోర్డు అసలు నిలబడిన కూడా నిలబడు, మీ ముందు కూడా రాను. ఎందుకంటే ఏదైనా మనం చేసి చూపించాలి. ప్రజలు మనకు చేసిన దానికి మనం రిటర్న్ గిఫ్ట్ ఏమి ఇవ్వాలి, ఏదో ఒకటి మనం చేసి చూపించాలి. అది చూపించాలంటే మెయిన్ ఈరోజు డెవలప్మెంట్ అనేది చాలా అవసరం. ఖచ్చితంగా నేను మీ అందరికీ చెప్తున్నాను, నేను నా ప్రయత్నం తప్పకుండా నాకు ఉంటుంది, చేసి చూపిస్తాను.
ఇంకా చెప్పాలంటే మాకు ఈ పాలిటిక్స్ అందులో మేము ఎప్పుడు కూడా వెనుకున్నోడే కానీ ముందొచ్చి ఈ పాలిటిక్స్లో ముందొచ్చి ప్రజల్లోకి వచ్చి నడిచడం కాదు. ఎప్పుడు కూడా ప్రజలు చూస్తే కొంచెం వెనకెనకు ఉండేవాడు. ఇప్పుడు కూడా అట్లే ఉంటాను అనుకోండి, బట్ ఎప్పుడు కూడా వెనకనే ఉండేవాడు. ఈరోజు మాకు రూప్ కుమార్, కళ్యాణ్, గోపి, కమలాకర్, అట్నే మన చైతన్య, వెంకటేశ్వర రెడ్డి గారి కోవూరు పార్టీ అధ్యక్షుడు, అతను ఇట్లా పేరు ఏమైనా మర్చిపోయి ఉంటే ఆ శ్రీహరి, ఇంకా కూడా చాలా మంది మాకు వంశీ, అట్లా చాలా మంది పేర్లు ఏమైనా మర్చిపోయి ఉంటే ఏమనుకోవద్దు. చాలా మంది మా వెనక ఉన్నారు కాబట్టి ఈరోజు దిగ్విజయంగా ఈ ఎలక్షన్లో మేము నడపగలం. ఎందుకంటే తప్పులు చేసి ఉండొచ్చు, మేము ఏదైనా చిన్న తప్పులు చేస్తుంటే మీరందరూ క్షమించండి. మా సైడ్ నుంచి అయితే తెలిసి తప్పులు చేయము, తెలియకుండా ఏమైనా చేస్తుంటే ఎప్పుడు కూడా తెలియకుండా ఏమైనా చేసి ఉండాల్సిందే. తెలిసి అయితే చేయము, అనవసరంగా ఏదైనా చెప్పి చేయకుండా పోయే సమస్య కూడా లేదు. చెప్పింది చేస్తాం, ఆ చెప్పేటప్పుడే ఆలోచించుకొని చెప్తాం, చేయగలుగుతారా లేదా. ఆ నిమిషం బాగుండే ఆ తర్వాత అయితే నా చుట్టూ తిరిగేది నాకు ఇష్టం లేదు. ఎవరైనా ఒక పని మీద వచ్చారు, ఆ నిమిషం మనం చేయగలిగితే అదే మన గొప్పతనం. అట్లే ఇంకోటి కూడా మన బుచ్చి సైడ్ నుంచి కూడా సూర్య శ్రీనివాసరెడ్డి కానీ, గోవర్ధన్ కానీ, అట్నే మన శివరాం రెడ్డి కానీ, వీళ్ళందరూ కూడా ఆ సైడ్ మాకు బాగా ఇది చేశారు. హరికృష్ణ, శేషయ్య వీళ్ళిద్దరు కూడా హరికృష్ణ ప్యాంట్ కలర్ మార్చేసాడు గెలవగానే. ఆ తెలిపేసుకున్నాను, ఈరోజు మళ్ళీ వేరే రంగు వచ్చాడు, తెలిపేసుకోండి. ప్రజలు ఉన్నారు మనం. మీ అందరికీ కూడా చెప్తున్నా, ప్రతి ఒక్కరు కూడా ఇంకెవరన్నా పేర్లు నేను మర్చిపోయి ఉన్నా ఏమనుకోవద్దు. ప్రతి ఒక్కరు మీరు అందరూ చేస్తేనే ఈరోజు మేము ఇక్కడ దాకా వచ్చాం. సో మీ అందరికీ మళ్ళీ కూడా ఒకటే చెప్పేది, మనకిద్దరు మంత్రులు నిల్చున్నారు, దాంట్లో మన ఇద్దరు మంత్రులు సీనియర్లు. ఒక అతనైతే 24 గంటలు పనిచేసే మనిషి, ఇంకొక అతను అనుభవం ఉన్న మనిషి. 24 గంటలు పనిచేసే మనిషి ఎవరంటే మీ అందరికీ తెలుసు, నారాయణ గారు.
ఆయనకి నిధుల మీద అవసరం లే. రెండో ఆయన మన రామనారాయణ రెడ్డి గారు, ఆయనకి అనుభవం ఎప్పుడో ఎప్పుడో 83లోనే మంత్రి అయినాడు. సో ఆ అనుభవం ఖచ్చితంగా పనిచేస్తుంది. మన జిల్లాకి ఇద్దరు ఉండడం కూడా మన అదృష్టం. ఎందుకంటే ఖచ్చితంగా మనం ఏది తీసుకుపోయినా వాళ్ళ వంతు వాళ్ళు చేయగలిగి చేస్తారు. మీరు టౌన్లో తీసుకోండి, కార్పొరేషన్లోనే నారాయణ గారు ఉన్నప్పుడు 5 సంవత్సరాల నాడు ఎంత అభివృద్ధి చేస్తున్నాడు మన సిటీ. ఆయన ఏ రోజు ఈ పార్టీ మారిందో, మన వైఎస్ఆర్సీపీ వచ్చిందో, కంప్లీట్ 90% ఈ డ్రైనేజ్ ఇవన్నీ క్లోజ్ డ్రైనేజ్ సిస్టమ్ 90% పూర్తి చేసింది. 10% కూడా చేయలేకపోయారు. అటువంటి వ్యక్తి 24 గంటలు పనిచేసేది మనకు నిజంగా కూడా చాలా అదృష్టం. రామనారాయణ అన్న పట్టుబట్టాడంటే ఖచ్చితంగా సాధించే కెపాసిటీ ఉంది, అనుభవం ఉంది. ఖచ్చితంగా మనం మాబోటోళ్ళు వీళ్ళని సలహాలు అడిగినా తప్పు లేదు, ఎందుకంటే అన్ని విధాలా పెద్ద. సో ఇది కూడా మనకు అదృష్టం. chandrababu నాయుడు గారు మనకి ఇద్దరు మంత్రులు ఇవ్వడం, మనం రేపు అభివృద్ధి కూడా నాకు పార్లమెంట్ కూడా నాకు ఈ అవసరం, అట్లే కోర్ కాన్స్టిట్యున్సీకి అవసరం. సో మీ అందరినీ ఈరోజు మీ అందరు రావడం, మీ అందరినీ చూడటం, చూసే కాదు నిత్యం మీలో ఉంటాము. ఏ సమస్యలున్నా ఖచ్చితంగా మీరు కొంచెం ఓపిక పట్టుకొని, ఏ సమస్య ఉన్నా నిమిషాల్లో కాదు, కొంచెం ఓపిక పట్టుకొని మీ సమస్యలు కూడా తీర్చేదానికి చూస్తాము. మీ అందరినీ కోరుకునేది మీరందరూ ఎప్పుడు కూడా ఇట్టే ఉండాలి మాతోటే, అదొక్కటే నేను కోరుకున్నాను. ఏ తేడా లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఇట్టే ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఇంతమంది వచ్చారు. మళ్ళీ ఒకసారి మీ అందరికీ నమస్కారం.